మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నామంటే శివగిరి దేవాలయం. ఈ శివగిరి దేవాలయం ఎక్కడ ఉందో తెలుసా? విజయవాడలో, బెజవాడలో కృష్ణవేణమ్మ ఒడ్డున చక్కగా అందంగా చాలా బాగుంటుంది. ఇక్కడ అష్టాదశ శక్తి పీఠాలు కూడా ఉన్నాయి. ఒక పక్కన హనుమంతుడు అంటే ద్వారపాలకుడిగా చాలా ఎత్తుగా చాలా హైట్ గా ఉంటారు. మరో పక్కన ఆంజనేయ స్వామి అదే అలా ఉంటారు. మరో పక్క చూసినట్టయితే లక్ష్మీ, సరస్వతి, దుర్గా కొలువై ఉంటారు. మరో పక్క కైలాసంతో అద్భుతంగా ఉంటుంది సెట్టింగ్. మరో పక్క చూసినట్టయితే అర్ధనారీశ్వరుడిగా, దత్తాత్రేయుగా, శివుడిగా ఇలా కొలువై ఉన్నాడు. ఇంకా జ్యోతిర్లింగ రూపంలో అద్భుతంగా లింగ రూపంలో ఆకాశమే గొడుగుగా చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే ఇక్కడ ఏం జరుగుతుందో మీకు తెలియాలి కదా. అంటే ఫిబ్రవరి 24 శివరాత్రి అనమాట. ఆ శివరాత్రి వేడుక కోసమని ఉజ్జయిని నుంచి నాగసాధువులు వచ్చారు. ఆ నాగసాధువులు ఏం చేస్తారంటే, మరి తినాలి కదా, ఏదో ఒకటి తినాలి, కొండ ప్రాంతం, ఎవరు తీసుకొచ్చి ఏం పెట్టరు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు చక్కగా బెల్లంతోని అండ్ గోధుమ పిండితోని, తర్వాత నెయ్యితోని అండ్ బెల్లంతోని, గోధుమ పిండితోని, అంటే గోధుమ పిండి మనం చపాతీకి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకొని చపాతీలుగా కలుపుకొని వాటిని ముద్దలుగా చేసుకుని, అటు ఈ చపాతీలు చేయకుండా ముద్దలు ముద్దల్ని రౌండ్ అప్ చూస్తే మనకి ఏంటంటే ఒక చంద్ర ఆకారంలో, చంద్రుడి ఆకారంగా, పూర్ణమి చంద్రుడు చాలా అందంగా ఉన్నాడు ఈ టైంలో. చక్కగా వెదురు వేణువైతే, గాలి గానం అయితే, నేను మాట్లాడుతున్న మాటలు కూడా సూపర్ గా ఉంటాయి. తినబోతున్న టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీ అందరికీ చూడడానికి షేపింగ్ చాలా బాగుంది నీట్ గా. వీటిని ఏం చేస్తారంటే ఆ నిప్పుల మీద, ఆ నిప్పులు అంటే ఎలా తయారు చేస్తారు తెలుసా? ఇక్కడ గోమాతలు కూడా ఉన్నాయన్నమాట. ఆ గోమాతల నుంచి స్వచ్ఛమైన ఆవు పేడ ఉంటుంది కదా, ఆవు పేడని పిడకలుగా చేసేసి ఆ పిడకలు కాస్త ఎండబెట్టి, ఎండబెట్టిన పిండలు సేకరించేసి వాటిని ఇక్కడ మంట చూపిస్తున్నారు కదా, ఆ మంటలో అంటే రగిలించేసి వాటిపైన ఈ ముద్దలు తయారు చేసి ఈ ముద్దలు వాటి మీద పెడతారనమాట. ఆ పెట్టి చాలాసేపు ఉడికి తర్వాత అందులో ఉన్నంత కూడా ఉడికి మంచిగా టేస్టీగా రావాలంటే ఈ విధంగా చేయాలన్నమాట. ఇది వీళ్ళకి రోజు దినచర్యలో అంటే ఫుడ్ గా ఉపయోగపడుతుంది. ఈ ఫుడ్ ఎలా అంటే దీనికి కాంబినేషన్ ఏం చేస్తారంటే వాళ్ళు పప్పు గాని ఆలుగడ్డ కూరతో కానీ చక్కని కూర తయారు చేసుకుంటారు. ఆ కాంబినేషన్ అద్దుకొని తింటే ఉంటుందంట, సూపర్ గా ఉంటుందంట. నిజంగా వీటిని నిప్పుల మీద అటు ఇటు రోల్ చేస్తున్నారు, ఇటువైపు అటువైపు రోల్ చేస్తున్నారు. ఇంకా శివరాత్రి రోజు ఏం జరుగుతుంది మీకు ఆ విషయం తెలుసా అండి? 1008 కేజీలతోని చితాభస్మంతో అభిషేకం ఉంటుంది. అంటే లింగోద్భవ కాలం వరకు కూడా చక్కగా అన్నదానం జరుగుతుంది. దాదాపు ఎన్ని వేల మంది భక్తులు వచ్చినా కాదనకుండా అక్షయ పాత్ర ఉందన్నమాట ఇక్కడ మల్లికార్జున శర్మ గారి దగ్గర. అక్షయ పాత్రలో ఉన్న అన్నం అంతా కూడా వాళ్ళకి వచ్చిన వాళ్ళకి కాదనకుండా పెట్టడం జరుగుతుంది. లింగోద్భవ కాలం వరకు సెలబ్రిటీస్ రావడం జరుగుతుంది. ఇక్కడైతే సినిమా యాక్టర్ రాగిణి గారు అండ్ కృష్ణంరాజు గారు, తనికెళ్ల భరణి గారు, తర్వాత సుబ్బరామరెడ్డి గారు, వేణు శ్రావణ్ అంటే నేనే, ఈ అబ్బాయి చాలా మంచోడు మీకు తెలుసు కదా, నేనే మీ వేణు అంటూ పలకరిస్తాను. తెలుగింట్లో తులసి మొక్కను, కోవేలో కొబ్బరి మొక్కను, కోనేట్లో కలుపు మొక్కను అంటూ Rainbow FM All India Radio పలకరిస్తాను. అలాగే ఇక్కడ ఇంకా మరొక లాలి నిధి అని రాబోతుంది. తర్వాత ఈ శివ క్షేత్రం కూడా వండర్ బుక్ రికార్డ్స్ లో చోటు చేసుకుంది. వండర్ బుక్ రికార్డ్స్ లో చోటు చేసుకోవడం వల్ల ఆ రోజు రికార్డ్ ని సాధువు చేతి మీదుగా, ఇక్కడికి వచ్చిన స్వామీజీ చేతి మీదుగా, సెలబ్రిటీ చేతి మీదుగా మల్లికార్జున శర్మ గారికి అందించబోతున్నారు. సో గ్రేట్ కదా. ఇంకా ఏ మాత్రం ఆలస్యం చేయకుండా తయారైపోయింది, రెడీ అయిపోయిందట. వీటిని మనం వీటిని కొంచెం డెకరేట్ చేసుకుందాము. ఎందుకంటే రెండు మూడు చేసుకొని చూస్తే చాలా బాగుంటుంది. వాళ్ళు చెప్తున్నారు ఇంకా ఇది రెడీ కాలేదు, అవి రెడీ అయిపోయాయని చెప్పేసి. సో ఈ విధంగా రెడీ అయిపోయిన గార్నిష్ చేసుకుని మనం అన్ని ఫుడ్ చేయాలంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్మోస్ట్ వీటిని ఏం చేస్తారంటే మంచి సబ్జీతోని, మంచి అంటే సబ్జీ అంటే మీకు అందరికీ తెలుసు, మంచి కూరతోని పప్పుతోని మనకి ఏదైతే నచ్చుతుందో రోటి పచ్చళ్ళు ఎలా ఉంటాయో అలా చేసుకుని వాటి కాంబినేషన్ నిజంగా వీళ్ళు తయారు చేస్తున్నారు. చూస్తుంటే ఇంకా చాలా బాగుంటుంది.
ये दो दो ढंग के
ఇది కొంచెం ఇంకా కచ్చిగా ఉందంట. సో బాగా తయారైపోయింది, చూద్దాం.
ये ये तो अच्छी अच्छी
అయ్యా ఇంకొకటి ఇంకా. సో
ये
గుమగుమలాడే అంటే వాసన ఏమి వస్తుంది అనుకుంటున్నారా? టీవీలో అలా చేస్తారు కదా పెద్ద యాంకర్స్ అందరూ, ఆహా ఆహా ఏమి రుచి అంటారు.
फॉल के बाद फॉल
అంత బిల్డప్ ఇవ్వను, చాలా బాగుంటుంది. ఇక్కడ ఉన్న సాధువులందరూ నిజంగా 8 మంది వచ్చారు. వాళ్ళు అక్కడి నుంచి కూడా చక్కగా నిష్ఠగా ఉన్నారు. తర్వాత ధ్యానం చేశారు, శివనామ స్మరణ చేశారు, కీర్తనలు చేశారు, అద్భుతంగా ఉన్నారు.
ये रखिए
తర్వాత వీటిని ఇలా పగలగొట్టుకొని చూస్తే ఏంటంటే మనకి
बहुत अच्छा। ये
ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. చూసావా, కెమెరామ్యాన్ రెడ్డితో వేణు ఉన్నాడు ఈ రోజు.
लगे
రెడ్డి బాగా షూట్ చేస్తాడు. గోమాత కూడా ఇక్కడికి వచ్చేసింది. ఏంటంటే వాటికి బాగా ఇష్టం, ఫుడ్ అంటే బాగా ఇష్టం. మల్లికార్జున శర్మ గారు బాగా చూసుకుంటారు. సో టేస్ట్ చేద్దామా? ఇంకా టేస్ట్ చేద్దాం. అది చూసాం. ఇక్కడ మల్లికార్జున శర్మ గారు అండ్ సాధువులు అనుకుంటున్నారు మొత్తం వేణు టేస్ట్ చేద్దామని చొప్పున మొత్తం తినేస్తాడేమో అనుకుంటున్నారు. నేను మాత్రం తినలేను, ఎందుకంటే అందరూ మన వాళ్ళు కదా, మనసున్న వాళ్ళు కదా, అందరికి పెట్టాలి, అందరూ తిందాం. మళ్ళీ మనం ఫిబ్రవరి 24th మంచి ఐటమ్తో కలుసుకుందాము. ఆ రోజు కార్యక్రమంతో కలుసుకుందాం. ఆ రోజు శివ కళ్యాణం ఉండింది, 1008 కేజీలతో అభిషేకం ఉండింది. లింగోద్భవ కాలం వరకు కూడా జరిగే కార్యక్రమాలు అన్నదానం జరుగుతుంది. సెలబ్రిటీస్ అందరూ వచ్చేస్తారు. మీ విజయవాడకి, కృష్ణవేణమ్మ ఒడ్డున ఉన్న విజయవాడకి శివగిరి ఆలయం. ఇది కూడా ఎక్కడ మొగలరాజపురం సిద్ధార్థ అకాడమీ పక్కన ఉన్న గుట్ట పైన ఉండింది అనమాట. సో ఆ రోజు మళ్ళీ కలుసుకుందాం. అందరూ కూడా మళ్ళీ రావాలి. ఫేస్బుక్ లో కానీ, ట్విట్టర్ లో కానీ, యూట్యూబ్ లో చూస్తున్న వాళ్ళందరూ కూడా ఈ శివగిరి ఆలయం విచ్చేసి ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు తెలుసుకొని ఇది ఇంకా దినదిన ప్రవర్తమానంగా అన్ని చోట్ల తెలియజేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Take care, keep smiling, bye.